మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారా? గుజ్జు అరుగుదలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇప్పుడు మన Epione pain relief centre Dilsukhnagar Kothapet Victoria Memorial metro pillar number sixteen thirty దగ్గరే కొత్తగా స్టార్ట్ అయింది. ఇక్కడ డాక్టర్ సుధాకర్ గారు మనకి ఎటువంటి సర్జరీ లేకుండా చిన్న సూదితో నయం చేస్తున్నారు.
నమస్కారం అండి. నేను doctor Sudhakar, interventional pain physician from Epione Pain Management Center. Epione Pain Management Center అనేది first multi disciplinary pain management center in India. అసలు మల్టీ డిసిప్లినరీ అంటే ఏంటి, మేము ఏం చేస్తాము? సో క్రానిక్ పెయిన్స్ అంటే tissue damage or tissue degeneration వల్ల వచ్చే క్రానిక్ పెయిన్స్ అంటే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మడమ నొప్పులు కావచ్చు, మెడ నొప్పులు కావచ్చు, భుజాల నొప్పులు కావచ్చు, నడుము నొప్పులు కావచ్చు. సో ఎలాంటి దీర్ఘకాలిక నొప్పులతో బాధపడే వారికైనా అవుట్ సైడ్ కెమికల్ లేకుండా, అంటే టాబ్లెట్స్ లేకుండా, అండ్ మేజర్ ఆపరేషన్స్ అంటే ఆపరేషన్స్ అంటే వాళ్ళ హాస్పిటలైజేషన్ ఉంటుంది, తర్వాత సర్జరీస్ లోపల బ్లీడింగ్, ఇన్ఫెక్షన్స్, హాస్పిటల్ స్టే అవన్నీ రిస్క్లు ఉంటాయి. మేజర్ ఇంటర్వెన్షన్స్ లేకుండా, ఇటు కెమికల్స్ లేకుండా, పేషెంట్ ఓన్ బ్లడ్ ద్వారా చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా ఒక long lasting pain relief solution. So ఇక్కడ ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ అంటే మల్టీ డిసిప్లినరీ సెంటర్లో ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ అంటే pain physicians, orthopedic surgeons, osteopaths, physiotherapist and dietitians ఒక హోలిస్టిక్ అప్రోచ్ ద్వారా దీర్ఘకాలిక నొప్పులతో బాధపడే పేషెంట్స్కు చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతుల ద్వారా ఆ నొప్పి తగ్గించటము, ఆ డ్యామేజ్ అయిన టిష్యూని రిపేర్ చేయటము, ఆ డ్యామేజ్ అయిన టిష్యూని రీజనరేట్ చేయటము, ఆ రీజనరేట్ చేసిన టిష్యూని ఎలా కాపాడుకోవాలో చూపించడం ద్వారా హాస్పిటలైజేషన్ ఉండదు, బెడ్ రెస్ట్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. And then compare to surgery just ఒక వన్ థర్డ్ ఆఫ్ కాస్ట్ లోపల ఒక మంచి దీర్ఘకాలిక అంటే నొప్పులతో బాధపడే వాళ్ళకి ఒక long lasting pain relief solution మా ఎపియాన్లో ఉంటుందండి. ఎపియాన్లో టీమ్ ఆఫ్ డాక్టర్స్, నర్సెస్ అంతా highly qualified and highly trained. And apart from that మేము అన్ని F D A approved kits and F D A approved instruments ద్వారా ప్రొసీజర్స్ చేస్తాము. And then Epione is the hospital which has అంటే ప్లాస్మా థెరపీకి ప్రోటోకాల్స్ రూపకల్పన చేసిందండి. అండ్ ఎపియాన్ ఇప్పుడు మన ఇండియా లోపల బెంగళూరులో ఉంది, చెన్నైలో ఉంది, హైదరాబాద్లో టూ సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా Dilsukhnagar Kothapet pillar number one six three zero Victoria Memorial metro station దగ్గర కూడా కొత్త సెంటర్ వచ్చిందండి.